అండి ఇంకా మేమందరం అయితే పార్క్ అయితే పోతున్నాం అనమాట. అదిగోండి, నాకు తెలుసండి ఇంక వీడియో డిలీట్ అయిపోయింది యూట్యూబ్లో, యూట్యూబ్ డిలీట్ చేస్తాడు. మా పిల్లలు ఏమన్నారు మాకైతే.
అంటే పిల్లలు అంతమంది ఉన్నారు.
హాయ్. ఇంకా దీవెన ఏమో మా బుడ్డోని ఎత్తుకొని పోతుంది పార్క్కి. అయ్యో చూసేలేరా. ఇంకా అదిగోండి ఇప్పుడైతే అందరం బయలుదేరాం ఇంకా పార్క్.
అందరికంటే చంటి పాప ఈ పిల్ల నడవదు.
మా అక్క అయితే పిల్లలు నాకు ఒకరికి దీవెన తగ్గించింది బుడ్డోడిని. ఇక్కడ పోయిన తర్వాత చూపిస్తానండి పార్క్ అయితే. అండి మా పిల్లలు ఏదన్నా లాగేస్తారు కానీ పార్క్ అంటే చూడండి ఎంత హుషారుగా లాగెత్తుతున్నారు. మా పిన్సి ఏది? మా పిన్సి అసలు కలవదండి. అమ్ముకోనా
చిట్టి కోన చిట్టి కోన ఊరు
వాడు చూడు తెలుగు ఎలా చూస్తున్నాడు చూడండి, ఎక్సర్సైజ్ చేస్తుండు.
ఎట్టెక్కారా? దిగు. రా పిచ్చే.
ఒక పార్క్ కాడికి అయితే వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంక ఇప్పుడేనండి మేము కలిసి వెళ్ళటం అందరం.
అనే పిల్లల్ని ఈడ కూర్చోబెడదా.
ఇటు
ఆహా, నా
అది నాకు ఇవాళ ఖాళీ దొరికి ఇంక నేను మా అమ్మాయి ఊగుతున్నా, నేను దిగుతా.
వీడియో తీసేది.
అది సరేనండి, చూశారు కదా మా బుడ్డోల్ని. అమ్మా పాడుతూ ఒకరు కాదు ఇద్దరు, వాడే జారుతుండు.
బట్టమ్మాయి, నువ్వు కూడా రా, పైన ఎక్కు. దా, ఎడెక్కు.
మేమైతే ఇద్దరం కూర్చున్నాం. ఇంకా ఊగల ఖాళీ ఊగుతు బావయ్యాలా
ఏ, అదే నా చెల్ల దిగే కొద్దిగా పిల్లలు అవుతారు.
కానీ పిచ్చమ్మ.
ఆమె పొట్టాలు పొట్ట మీద సరిగ్గా పైకి లేకపోలేదు.
మా మంజు అయితే మాత్రం తీయట్లేదులే చెక్ చూద్దానా. తీయమంటావా?
ఆన్ చేసివా?
ఆన్ చేసా.
ఆన్ చేసిన తర్వాత
అదిగో
ఇటు దీవెన నవ్వుతుంది.
అమ్మో
ఎందుకు నవ్వుతున్నా? తోడి భర్తలు అనే మాటలు నవ్వుతున్నా.
అవును ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్.
ఏంటి చేస్తా?
అదే కదా
అల్ల ఉయ్యాలుగుదాం.
వదిన కూడా వచ్చేసింది. చిన్న గోగు ఒక అరగంట అయితే ఎంజాయ్ చేయాల. ఇట్లా ఇంటికాడ అంటా ఉంటాం కదా, ఇంట్లో పనులతో పాటు ఇంకా ఇలా అప్పుడప్పుడు వస్తూ ఉంటే అందరం చాలా హ్యాపీగా ఉండిద్దండి. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంకా పార్క్ వచ్చేసాం. అంత దుర్మార్గం, మా ఇద్దరు నుయ్యలోకి మనం వాళ్ళిద్దరు అదుగుతున్నారు.
అందరూ ఆగండి దాని మీద. వామ్మో, దీవెన ఎమోషనల్ చూడు అట్టుంది.
ముందు పడుతున్నాము.
అమ్మ కళ్ళు మూసుకుంటుంది దీవెన అయితే.
వద్దు వద్దు, దీవెన ఊగలేకపోతుంది.
ఓ మంజా, నువ్వు పాల వాళ్ళు అదురు పోవాలి మంజు, చదువుతున్నా. వాళ్ళ తల్లి ఇప్పుడు అందరూ కింద ఉండాలి ఇప్పుడు ఈ దెబ్బతో.
అమ్మాయి నా కొడుకు మా ముందు రెడీ పెట్టిండు.
భూమి చక్కన కొడుకు చూడు అటు పెట్టాడు.
ఏ నువ్వే మా పిల్లకాయలు కాలుతుంది కానీ గుట్లో పోయి పడతావు.
ఓకేనండి, ఈ ఉయ్యాల ఊగుతున్నాడు, కమ్మంగా ఉంది అనుకుంటా. పాపం చక్కగా పనుకున్నాడు.
ఏం దీనా నా కళ్ళు తిరుగుతున్నాయి బాబు.
ఇప్పుడు అసలు ఎప్పుడు ఎక్కలేదు నువ్వు? ఇది ఎక్కలేదా? మరి ఉయ్యాల ఊపుతా పైకి ఎక్కుతుంది కానీ ఒకసారి.
ఫస్ట్ లో నేను కూడా ఇంతే. సరేనండి,
ఎవరికి ఇప్పాలే
సరేనండి. ఇంకా బావలందరూ అయితే పనికి వెళ్ళారు. ఇంకేం బావలు
బావలందరా? బావల బావల బావలు అన్నట్టు
సరే, మా ఆయన పనికి వెళ్ళాడు, నాని బావ పనికి వెళ్ళాడు, మహేంద్ర కూడా పనికి వెళ్ళాడు. ఇంకా చల్లగా ఉందని చెప్పేసి ఫస్ట్ టైం అండి ఇలా ఒంటరిగా రావటం. మేము ఒకటికైతే ఇంకా ఎంజాయ్ చేద్దాం.
ఒంటరిగానే వచ్చింది అని తెలియదు లేక నువ్వు లేవు పక్కన, నీ పిల్ల జాగ్రత్త.
గాలి అయితే ఎగిరిపోయే పిల్ల ఉందండి. మా అమ్మాయి అయితే బలమే లేదు.
వామ్మ ఏం చేస్తున్నాడు వాడు? ఏ
పట్టాడు, సాగు పట్టుకున్నాడు.
అట్టా ఉందిగా.
నేను ఇప్పుడు కదా అమ్మాయి ఉంది.
ఏం కాదు ఎక్కలే. అమ్మ నీ కూతురు ఉందమ్మా.
దాంట్లో అక్కాయి పట్టదు ఎక్కువ ఒకసారి.
అరే మా అమ్మ కూడా పోపండి రా.
పిచ్చలు తిరణాలు పోయినట్టుంది రా అమ్మ. జరు
మీలాగా రావాలంటే కొంచెం స్ట్రాంగ్ ఉండాలి వాళ్ళు. ఓకేనండి, ఇంకా వీళ్ళు ఊగి ఊగి అయితే అలసిపోయారు. ఇంకా మళ్ళీ దానికైతే వెళ్ళారు జాయింట్ వీళ్ళు. ఏయ్ ఎక్కినారు, రెండు కూడా ఎక్కువ బాబుజీ. ఏం కావాలి ఎక్కడే? అమ్మ నీ కూతురు ఉందా అమ్మా? ఏయ్ ఒకటే సరే.
అమ్మాయిని పట్టు.
ఈ అబ్బాయా రండి ఇద్దరు. చూడండి అలా ఇద్దరు తల్లులు అయితే వెళ్ళి నాకైతే వీళ్ళిద్దరిని అప్పు చెప్పారు. ఒకడేమో అటు ఒకడే ఒకటే ఇటు చూస్తా ఉంది. ఆ ముగ్గురు చూడండి అమ్మ ఒకసారి, భలేగుంది ఇదేందో. బుజ్జాకలా పోతుందా వామ్మ అప్పుడే. ఏయ్ ఏహే వామ్మో నిజంగా తల్లా. ఒకటి, రెండు, మూడు, అవే పిల్లలు అయ్యా. ఇంకా అప్పుడప్పుడు ఇంక ఈ విధంగా అయితే సంతోషంగా ఉన్నారండి. ఇంకా అప్పుడే చాలా బాగుండింది. ఇంకేదైనా అందరం ఒక చోట ఉన్నప్పుడు అందరూ కలిసి మెలిసి ఉంటే బాగుండింది. అమ్మ దాని దెబ్బకి ఎవరు లెగ్గుతారు? అటు కాదు, కాలు పైకానండి. అట్ట మనం వచ్చుకోకూడదు పడుద్ది. మరి ఎవరు బరువు ఉన్నారో అదే చెప్పిద్ది. రేపు పొడుచుకుంటారు. ఓపు మాకు ఏసు బాబు, ఏసు బాబు, ఓపు మాకు ఇప్పుడు ఆపు. కెమెరామ్యాన్ గంగతో రాంబాబు. అమ్మ ఒక క్యాండిడేట్ ఆడుతుంది రావాలా?
ఇది పచ్చగడ్డి. ఎట్టుంది పార్కు? ఊగుదామా? ఎక్సర్సైజ్ అన్న చేద్దాం. ఉండు అమ్మాయిని ఇచ్చేస్తా పోదాం.
ఏంటమ్మా ఇంకా మీ ఆయన్ని పంపించి మీరు పార్క్లో ఎంజాయ్ చేస్తున్నా అంటారు? అదేం కాదండి, బావకి చెప్పాం, బావ ఇటు సంగతి అంటే వెళ్తామంటే సరే వెళ్ళండి, ఇంకెళ్ళి పెందలాడారండి, మరి పొద్దుపోయింది అక్కడ మాకంటే పిల్లలు ఏడుస్తారు అనేసరికి అయితే మాత్రం ఇంకా నేనైతే వెళ్ళాము. ఇంకా పార్క్లో అయిపోయిన తర్వాత ఇంకా మా తోడుకోలు వచ్చేసి దీవెన అంది, ఇంకా మనం ఒకేళ్ళు ఫొటోస్ దిగుతున్నారు కదా, మనం ఎక్సర్సైజ్ అయినా చేద్దాం అనేసరికి అయితే ఇంకా చేసే కాడికైతే వచ్చేసామండి. నేను మా తోడుకోళ్ళు చూసారు కదా ఇంకెంత ఆనందంగా అయితే చేస్తా ఉన్నాము. ఇంకా అది అయిపోయిన వీటి పేరు నాకు తెలియదండి, బావని అడగాల. ఇంకా మా తోడుకోలు అయితే చాలా హుషారుగా ఉంది. ఇంకా మా యేసు బాబు వచ్చేసేమో ఇంకా వీడియో తీస్తున్నాడు అని నా చక్కని కొడుకు అయితే మా
యేసు బాబు చూస్తున్నాడు. పడతావు చేస్తున్నాం. ఇంకా సన్నబడాలని చెప్పేసి అయితే ఇంటికి తోడుకోళ్ళు ఇంకా సన్నగా ఇంకా సన్నగా కావాలని ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఇంకా ప్రస్తుతానికి అయితే మేము చేస్తా ఉన్నాం. ఇంకంటే ఇంటికాడ రోజు అసలు ఎప్పుడు రావండి, ఇంకా మా ఆయన తీసుకురావడం తప్ప ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు రావటం. మేము అందరం అంటే అక్క నేను దీవెన అందరం రావటం. ఇంటికి వెళ్ళిపోవాలి దిగి.
ఏమవుతారులే ఇంటికే,
ఏమవుతారు పనులు చేసుకోవద్దా.
ఇంకేం చేస్తారులే పనులు.
పోవడం అయిపోయింది. ఇంక ఎప్పుడైతే ఇంటికి వెళ్ళాలా, ఇంకా అందరం అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా మా వదిన ఏమో బావాళ్ళ దగ్గరికి వెళ్ళిందండి పని చేస్తూ ఉంటే.
పార్క్ నుంచి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇంక ఇంటికైతే వచ్చేసి ఇంకా అమ్మాయి పాలు ఇచ్చాను, నిద్రపోయింది. ఇంకా అంట్లో అవన్నీ తోమేసానండి. ఇంకా పని మొత్తం అయితే ముందే చేసేసుకున్నాను. ఇంకా వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను అక్కయ్య. నిన్నేమో ఎండ అయితే మామూలుగా లేదండి. ఇంక ఇలా వచ్చేసి అయితే మాత్రం వాతావరణం అయితే చాలా చల్లగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి అయితే అక్కయ్యనైతే అడిగాను వెళ్దామని చెప్పేసి, సరే అంది. ఇంకా పార్క్ అయితే కూడా ఇంకెళ్ళొచ్చాము. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టము, అక్కడ మా ఆనందం కోసం వెళ్ళాము. ఇంక ఇలా అంటే అందరం ఇంక ఇలా ఉంటే చాలా బాగుండిద్దని ఇంకా మా తోటి కోడలు కూడా ఎప్పుడే కదా రావడం అందుకని చెప్పేసి ఎంజాయ్ చేసా. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.